హాయ్ అండి, నమస్తే. నేను మీ Lakshmi. Welcome back to Lucky Lakshmi Chethi Vantalu. శ్రావణ మాసం వచ్చిందంటే ఫెస్టివల్ సీజన్ స్టార్ట్ అయిపోయినట్టే కదా. మరి ప్రతి ఫెస్టివల్కి ప్రసాదాలు కంపల్సరీగా ఉండాల్సిందే. మరి ప్రసాదాల్లో ఒకటైన స్వీట్ పొంగల్ని కంపల్సరీగా చేయాల్సిందే కదా. రెగ్యులర్గా యూజ్ చేసే రైస్తో కాకుండా కొర్రలతో స్వీట్ పొంగల్ని చూపించబోతున్నాను. ఈ పొంగల్ వెయిట్ లాస్ అవ్వాలనుకునే వాళ్ళకి కానీ, డైట్ చేసే వాళ్ళకి కానీ, డయాబెటీస్ ఉన్న వాళ్ళకి కానీ అందరూ హ్యాపీగా తినేలా చాలా టేస్టీగా, హెల్దీగా traditional sweet పొంగల్ని చూసేద్దాం. దీనికోసం ముందుగా ఒక గిన్నెలో ఒక కప్పు అరికెలు వేసుకొని 2 సార్లు కడిగి మళ్ళీ తిరిగి నీళ్లు పోసి రాత్రంతా నానబెట్టుకోవాలి. కనీసం 4 నుంచి 5 గంటల పాటన్నా నానబెట్టుకోవాలి. మనం మిల్లెట్స్తో ఏ రెసిపీ చేసినా కూడా రాత్రంతా నానబెట్టుకోవాలి. అప్పుడే ఈజీగా డైజెస్ట్ అవుతుంది. హెల్త్కి కూడా చాలా మంచిది. అలాగే ఇలా నానబెట్టుకోవడం వల్ల త్వరగా ఉడుకుతుందన్నమాట. ఏ మిల్లెట్స్తో అయినా చేసుకోవచ్చు, కానీ అరికెలతో చేస్తేనే టేస్ట్ చాలా బాగుంటుంది. నెక్స్ట్ ఇప్పుడు స్టవ్ మీద పొంగల్ చేసుకోవడానికి ఒక గిన్నెని పెట్టుకోండి. ఇప్పుడు అందులో చిక్కటి పాలు 2 కప్పుల దాకా పోసుకోండి. మనం ఏ కప్పుతో అయితే అరికెలు తీసుకున్నామో అదే కప్పుతో అలాగే 3 కప్పుల వాటర్ని పోసుకోండి. ఇప్పుడు వీటిని మీడియం ఫ్లేమ్లో మరగనివ్వాలి. పాలు ఇలా మరుగుతున్నప్పుడు రాత్రంతా నానపెట్టుకున్న అరికెలు వేసి లో టు మీడియం ఫ్లేమ్కి అడ్జస్ట్ చేసుకుంటూ ఉడికించుకోవాలి. మనం పాలలో ఉడికించుకుంటున్నాం కాబట్టి అడుగంటే ఛాన్స్ ఉంటుంది. సో మనం మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉడికించుకోవాలి. మామూలుగా అయితే అరికెలు నీళ్లు పోసి ఉడికించిన తర్వాత పాలు పోసి పొంగల్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. కానీ ఇలా పాలలో మిల్లెట్స్ వేసి ఉడికించడం వల్ల మరింత రుచిగా ఉంటుంది. చూడండి, పొంగల్ దగ్గర పడి ఇలా మెత్తగా అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. ఇక్కడ మనం ఒక కప్పు అరికెలకి పాలు నీళ్లు కలిపి టోటల్గా 5 కప్పులు పోసుకున్నాము. కరెక్ట్గా సరిపోయింది. మీకు ఇంకా మెత్తగా కావాలనుకుంటే ఒక కప్పు పాలు కానీ వాటర్ కానీ పోసుకొని దగ్గర పడేంత వరకు ఉడికించుకోవచ్చు. ఇలా ఉడికిన తర్వాత ఇప్పుడు ఇందులో 1.5 కప్పు దాకా తురిమిన బెల్లం వేసుకోండి. ఈ స్వీట్నెస్ కరెక్ట్గా సరిపోతుంది. ఒకవేళ ఎక్కువ స్వీట్ తినేవాళ్ళు ఉంటే 2 కప్పులు బెల్లం తురిమి వేసుకోండి, సరిపోతుంది. ఇప్పుడు అంతా కలిసేలా కలుపుకోండి. ఇప్పుడు స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టి కలుపుకుంటూ ఉడికించుకోవాలి. బెల్లం వేసిన తర్వాత కలుపుకుంటూనే ఉడికించుకోవాలి, లేదంటే అడుగంటుతుంది. ఇలా బెల్లం మొత్తం కరిగిన తర్వాత మరో స్టవ్ మీద ప్యాన్ పెట్టి అందులో 3 స్పూన్లు నెయ్యి వేసి వేడి చేయండి. నెయ్యి వేడైన తర్వాత మీకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ వేసి వేయించుకోండి. ఇక్కడ నేను కొన్ని జీడిపప్పు పలుకులు, అలాగే కొన్ని బాదం పప్పు పలుకులు, కొన్ని కిస్మిస్లు వేసి వేయిస్తున్నాను. ఇలా దోరగా వేయించుకొని మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న పొంగల్లో వేసుకోండి. అలాగే అర టీ స్పూన్ యాలకుల పొడి వేసి అంతా కలిసేలా కలుపుకోండి. అంతే అండి, అరికెలతో చేసిన బెల్లం పొంగల్ రెడీ అయిపోయింది. ఈ పొంగల్ని వేడివేడిగా సర్వ్ చేసుకుంటేనే చాలా బాగుంటుంది. మీరు చెప్పిందాక ఇది మిల్లెట్స్తో చేసిన పొంగలా అని నమ్మరు, ఇష్టంగా తినేస్తారు. నేను చెప్పటమే కాదు, మీరు కూడా తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని హెల్దీ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయటం మాత్రం మర్చిపోవద్దు. Thanks for watching.